Hi hello, ఈరోజు వైస్లో చూద్దామండి mini Kanchi soft silk saree collection is here with so pretty కల్నేత షేడ్స్తో. And ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లోలోనే కల్నేత షేడ్స్ అండి. డ్యూయల్ షేడ్స్ అనేది రన్ అవుతుంది శారీ మొత్తం కూడా విత్ నైస్ డార్క్ కలర్ కాంబినేషన్తో పళ్ళు అండ్ పళ్ళు వచ్చేస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా ఒక్కసారి చూసేస్తే peacock bunches, so detailing weaving part saree throughout కూడా మనకి చెక్స్ లాగా వస్తుందండి. బట్ ఇన్ చెక్స్ వచ్చేసి మనకి వీవింగ్ పార్ట్ అనేది సో ప్రెటీ. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది, too light weight, easy to handle. మంచి ట్రెడిషనల్ లుక్ వచ్చేసిందండి. దీనికైతే బోర్డర్ బోర్డర్లెస్ అనమాట, కానీ లుక్ వైజ్ అయితే పర్ఫెక్ట్ ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్, ఇది వచ్చేసి blouse part, contrasting plain blouse with nice హ్యాండ్స్కి చిన్న బోర్డర్. ఆపే.